హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆళ్ళగడ్డ. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండే. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అని లైక్ చేయండి, ప్లీజ్ అని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఈ రోజు వచ్చేసి అదేనండి, మా ఆయన వచ్చేసి వల వేసినాడు. మళ్ళీ ఈ రోజు ఎన్ని చేపలు పడతాయి అనేది మీకు చూపిస్తామండి. రండి ఫ్రెండ్స్, చూద్దారి.
చూడండి, ఈ రోజు అయితే చేపలు అయితే ఏం పడ్డాయో, ఎన్ని చేపలు పడ్డాయో, ఎన్ని రకాల చేపలు పడ్డాయి అనేది మీకు చూపిస్తానండి. అయితే పోవాలా నువ్వు ఇంకొక
జాగ్రత్త అన్న. ఉదయాన్నే అయితే వచ్చామండి చేపలకు.
వాళ్ళ కింద అయిపోయింది మళ్ళా. ఇక్కడైతే రెండు పడి ఉన్నాయి
చేపలా.
రెండు చేపలు పడి ఉన్నాయి ఇక్కడ, చిప్పలు. మీకైతే లోపలికి వెళ్తే ఏమేమి పడినాయో అనేది చూపిస్తాం. అవన్నీ వాళ్ళంతా చేపలే.
వద్దు, తెల్లగా కదా.
అక్కడ తెల్లగా కాపిస్తుంది కానీ అక్కడ ఆ నలుపు అక్కడంతా పడుతుంది చూడు, అలలు పడుతున్నాయి అవన్నీ. సరే అయితే మేమైతే వెళ్ళి చూపిస్తా చేపలైతే.
చేపలు వేటకి వచ్చినారని అవి కూడా శబ్దం చేస్తున్నాయి. ఏయ్.
సమస్య ఎంత అది. నైట్ అయితే వచ్చినప్పుడు అయితే పెద్ద పెద్ద సౌండ్లు అయితే చేస్తున్నాయి. వల్ల పనికి రాదు ఫ్రెండ్స్.
మొత్తం చేపలే పడినాయిలా, బాగానే పడినట్టుండే ఈరోజు.
బాగానే పడినాయి. పగలలేదు కదా, చాలా మంది వల. అది ఎందుకంటే అక్కడైతే కంపమడి తగులుకుంది, ఏదో పెద్ద చేప ఒకటి పడుంది, మన తగులుకుంది, అందుకని తీసుకొచ్చా. వస్తాను.
మీకైతే చేపలు చూడండి, గట్టిగా అయితే వారకైతే పడ్డాయి. చూసారా? ఇదిగోండి. చూసినారా చేపలు ఎన్ని పడ్డాయో? కనిపిస్తున్నాయా?
చిక్కగా పడినాయి చేపలు ఈరోజు.
ఈరోజైతే నాకు మా బావకు పండగేనండి.
చేపల పండగ.
చేపల పండగ ఈరోజు.
ఏందన్నా అది? ఏదన్నా చూపిటా?
కప్ప. కప్ప.
చేప పట్టి చూడండి, వలకు పట్టిన చేప అయితే వేస్తున్నారు ఇప్పుడు. ఒక డ్రమ్ములోకి అయితే వేసుకుంటున్నారు, బకెట్లోకి. ఏందన్నా మళ్ళీ వెంటనే ఆడ పడినట్టుందిగా? పడినదేనా అది ముందుగానే? మొత్తం పెద్ద పెద్ద పైలెట్లు పడినాయిలే.
దగ్గర ఒక 10 కేజీలు కూడా ఉంటుంది. నువ్వు చూడు, బకెట్ నిండా వెళ్ళిపోయింది ఒకటి ఎగిరి. అలా వాళ్ళకి లేపులకి టైట్ తగిలి.
చూడండి చేపలు చూడండి, అక్కడ చిక్కగా అయితే పడినాయండి. మొత్తం వచ్చేసి పైలెట్ అనుకుంటున్నా నేను.
కోసేసి వల అయితే ఇంకా కొంత డ్యామేజ్ అయ్యింది ఈరోజు అయితే.
ఈరోజు చేపలన్నీ మనయి అనుకుంటా. చేపలు అయితే బాగానే దండిగా పడినాయండి ఈసారి. ఈరోజు అయితే మళ్ళీ ఒక పీత అయితే పడిందంట చూడండి.
అదైతే బాగా చిక్కు ముక్కు మొత్తం అయితే వలంతా చుట్టుకుపోయింది పీతకు. దాన్ని తీసేయాలి, కొంచెం లేట్ అవుతుందండి వాళ్ళకి. ఇద్దరైతే కలిసి తీస్తున్నారు.
చూడండి, చేపలు అయితే ఎలా పడ్డాయో, వరుసగా అయితే పడినాయి. చూసారా ఎలా పడ్డాయో? అన్ని చేపలేనండి.
అదేందో చేప పడినట్టుంది, పెద్ద చేప.
ఫిష్. అయ్యా, మావరి.
<laughs> ఏం పీస్? చూడండి, చేప చూడండి, ఎంత పెద్ద చేప పడిందో. దీని పేరు మీరు కామెంట్లో పెట్టండి. చూడండి, ఏమంటారు దీన్ని, ఈ చేపను? మాకెళ్ళైతే మేమైతే ఏం చేప అనేది? చాక్ పీసా? చాక్ పీస్ చేప అంటామండి. మీరైతే ఏమంటారో చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్లో పెట్టండి. చేప, ఏం చేప పడింది? వల చిక్కుబడిందన్నా?
ఫుల్గా. వల అయితే ఇంకైతే పనికిరాదని అయితే అనుకున్నా, కానీ చిక్కు తీస్తే ఏమైనా వస్తుందో లేదో తెలియదు.
వచ్చిద్దిలే, రాకుండా ఎలా ఉంటుంది?
చిన్న కంప దొరికిందండి ఇక్కడ.
కంప, పారం కంప ఎక్కువ ఉంది బాగా కదా.
కాలు పెట్టేదానికి లేదు కింద సందు మట్టి. ఇక్కడ మట్టిలో అయితే ఫుల్ అయితే ఉంది. చిక్కింది అది. ఓ, కాళ్ళు అయితే ముళ్ళు అయితే బాగా అయితే గుచ్చుకుంటున్నాయి. ఈగలు దోమలు చూసారా ఎలా ఉన్నాయి, ఎలా కరుస్తున్నాయో.
చూడండి కంప అంతా ఎలా పడిందో. వలలు అయితే
కంప అయితే పడిన దానికైతే ఫలితం అయితే వచ్చినాయి.
చేపలు పడ్డ పట్టినే పడినాయి. ఇంకా
కంప కూడా అట్లా పడింది.
కంప కూడా అలాగే పడిందండి. చూడండి ఒక వలకే వచ్చేసి ఇన్ని చేపలు పడినాయి. మళ్ళీ వచ్చేసి ఇంకా నెక్స్ట్ ఉందండి. ఈరోజు ఇన్ని చేపలు అయితే పడినాయండి.
దీంట్లో ఒక పీత కూడా ఉంది, మీకు చూపిస్తానండి. గట్టికి వెళ్దాం ప్రస్తుతానికి మనం అయితే.
చూడండి ఫ్రెండ్స్, ఇన్ని అయితే మనకైతే చేపలు అయితే ఇన్ని చేపలు అయితే పడ్డాయండి. చూడండి ఈరోజు వచ్చేసి చాలా చేపలు పడినాయండి. పెద్ద పీత పడింది.
నాకు కూడా భయం వేస్తుందండి దీన్ని పట్టుకోవడం. ఊరే ఏమి పోతుంది రాజా ఇది?
దుల్లుతుంది అది. రాన్న చూస్తూ.
చూసారా ఎలా ఉందో పీత? మొన్న ఒకటి పడింది కదండి, ఈరోజు ఒకటి పడింది.
పెద్ద పీత. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి చేపలు అయితే ఇవన్నీ పండాయన్నీ
మాకైతే చేపలు అయితే పండినాయా?
పండినాయి.
చేపలు పండినాయలే.
ఈ చేపలు అయితే పైలట్లు అయితే చాలా దండి పండాయి ఈరోజు. చూడండి ఎన్ని చేపలు పడినాయో. ఇదిలి చేసినాయి అంటే నాకు మొహం పగిలిపోద్దిలే. చూడండి ఫ్రెండ్స్, మొత్తం వచ్చేసి రకరకాలు పడినాయి అన్ని పైలట్లు ఈరోజు. కానీ దండి పండాయి ఈరోజు అయితే, నిన్నటికన్నా ఈరోజు అయితే చాలా అంటే చాలా దండి పడినాయి ఫ్రెండ్స్.
ఈరోజు చేపలు అయితే బాగా జరిగిందండి మాకైతే. చూడండి ఎన్ని ఉన్నాయో చేపలు, మొత్తం బయలుదేరాయండి. కొన్ని ఫ్రై చేసుకొని తినడానికి, కొన్ని వచ్చేసి అదేనండి కూర చేసుకొని తినడానికి అయితే ఈరోజు అయితే దండిగా అయితే పడినాయండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. ఓకే అండి, అలాగే షేర్ చేసుకోండి, ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. మళ్ళీ మంచి వీడియో మీ ముందు ఉంటామండి. Okay friends, bye.